ఒకప్పుడు ప్రాచీన భారతదేశంలో చంద్రగుప్త అనే ఒక గొప్ప రాజు రాజ్యపాలన చేసేవాడు. ఆయన పాలనలో ప్రజలు సంతోషంగా శాంతిగా జీవించేవారు. చంద్రగుప్తునికి మాధవి అని ఒక రాణి. ఆమె తన అందం, తెలివితేటలు మరియు ధైర్యంతో పేరుగాంచింది. రాజు మరియు రాణి మధ్య అనుబంధం చాలా గొప్పగా ఉండేది. ఇద్దరూ ఒకరికొకరు ప్రాణంగా ప్రేమించేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత రాణి గర్భవతైంది. ఈ వార్త రాజ్యమంతా ఆనందాన్ని తెచ్చింది. రాజు రాణి కోసం ప్రత్యేక వైద్యులను, సేవకులను నియమించాడు. ఆమెకు అన్ని రకాల సౌకర్యాలు అందించారు. మహల్లోని ప్రతి ఒక్కరూ రాణి ఆరోగ్యం కోసం ప్రార్థించారు. అయితే జీవితంలో అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. రాణి ప్రసవ సమయంలో ఆమె ఆరోగ్య పరిస్థితి క్షీణించింది. వైద్యులు ఎంత ప్రయత్నించినా ఆమె ఆ ప్రమాదం నుంచి బయటపడలేదు. చివరికి రాణి ఒక పాపకు జన్మనిచ్చి ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళింది. ఈ ఘటనతో రాజ్యమంతా శోకసంద్రంలో మునిగిపోయింది. రాణి మరణంతో చంద్రగుప్తుడు తీవ్రంగా బాధపడ్డాడు. తన జీవితంలో ఒక శూన్యతను అనుభవించాడు. తన కూతురు ప్రమీల పుట్టిన ఆనందం కూడా అతనిలో దుఃఖాన్ని తొలగించలేకపోయింది. తల్లి లేకుండా ప్రమీలను చూసిన ప్రతిసారి రాణి మరణానికి కారణం తన కూతురే అని భావించాడు. ప్రమీల చిన్నప్పటి నుంచి తన తండ్రి ప్రేమ కోసం పరితపించింది. తండ్రి దగ్గరకు వెళ్లి తన సంతోషాన్ని పంచుకోవాలనుకున్న ప్రతిసారి రాజు ఆమెను నిర్లక్ష్యం చేసేవాడు. తండ్రి ప్రేమను పొందలేకపోయిన ప్రమీల తన తల్లిని ఒక చిత్రరూపంలో చూసి ఆ చిత్రంతో మాట్లాడేది. తన దుఃఖాన్ని అందులో చెప్పుకునేది. కాలక్రమంలో ప్రమీల చదువులో ప్రతిభావంతురాలిగా మారింది. మహల్లోని అన్ని కళలను నేర్చుకుని ఒక సుందరమైన తెలివైన యువతిగా ఎదిగింది. కానీ తన తండ్రి ప్రేమను పొందలేని అసంతృప్తి ఆమె హృదయంలో ఎప్పుడూ ఉండేది. తండ్రి ఎందుకు తనను అంగీకరించలేకపోతున్నాడో ఆమెకు అర్థం కాలేదు. తన కూతురిపై ప్రేమను చూపించడానికి బదులు చంద్రగుప్తుడు ఆమెను ఎప్పటికీ తన జీవితంలో ఒక నిర్లక్ష్యమైన భాగంగా ఉంచాడు. చివరికి తన కోపం కారణంగా ప్రమీలను ఒక భిక్షగాడితో వివాహం చేయాలని నిర్ణయించాడు. ఈ వార్త మహల్లోని అందరికీ ఆందోళన కలిగించింది. రాజు నిర్ణయం తప్పని మంత్రులు, సేవకులు చెప్పినా ఆయన వినలేదు. రాజు ఆదేశానుసారం సైనికులు రాజ్యంలో ఒక భిక్షకుడిని వెతికి తెచ్చారు. అతను పాత బట్టలతో వికృత రూపంలో ఉన్నాడు. కానీ అతను మంచి మనసున్న వ్యక్తి. రాజు ప్రమీలను అతనితో వివాహం చేయించి వెంటనే మహల్ను విడిచి వెళ్లమని ఆదేశించాడు. ప్రమీల భిక్షకుడితో కలిసి మహల్ను విడిచిపెట్టింది. రాజకుమార్తెగా ఉన్న సౌకర్యాలు, తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ అన్నింటినీ కోల్పోయిన ప్రమీల తన కొత్త జీవితాన్ని ధైర్యంగా అంగీకరించింది. భిక్షకుడు మంచి మనసున్న వ్యక్తి కావడంతో ఆమెను గౌరవంగా చూసుకున్నాడు. తన కష్టాలపై అదుపు సాధించుకుంటూ ప్రమీల తన చుట్టూ ఉన్న గ్రామ ప్రజలకు సహాయం చేయడం ప్రారంభించింది. తన చదువు, కళల జ్ఞానం ఉపయోగించి గ్రామ అభివృద్ధి కోసం పనిచేసింది. తన కృషి, దయతో ఆమె ప్రజల సత్కారాలు పొందింది. గ్రామంలోని ప్రజలు ఆమెను వారి దేవతగా భావించారు. ప్రజల ద్వారా తమ కుమార్తె చేసే మంచి పనుల గురించి విన్న రాజు తన తీరుపై పశ్చాత్తాపం చెందాడు. తన కోపం కారణంగా తన కూతురి జీవితాన్ని ఎలా నాశనం చేశాడో గుర్తించాడు. వెంటనే ప్రమీలను మహల్కు తిరిగి రప్పించాలని నిర్ణయం తీసుకున్నాడు. రాజు ప్రతినిధులు గ్రామానికి వెళ్లి ప్రమీలను మహల్కు రావాలని కోరారు. మొదట ఆమె తిరస్కరించిన ప్రజల ఒత్తిడితో మహల్కు వచ్చింది. తన తండ్రి క్షమాపణలు చెప్పగా ప్రమీల అతన్ని క్షమించింది. రాజు తన కుమార్తె ప్రతిభను గౌరవించాడు. ఇద్దరు మళ్లీ కలిసి తమ జీవితాన్ని కొనసాగించారు.
ఈ కథ మనకు ప్రేమ, క్షమ మరియు ధైర్యం గురించి గొప్ప బోధను అందిస్తుంది. జీవితంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా మన ధైర్యంతో వాటిని ఎదుర్కోవచ్చు. రాజు తన కోపం కారణంగా తన కూతురిని మానసికంగా దూరంగా పెట్టాడు. ఆ కోపం అతడిని తన కుమార్తె ప్రతిభను, మంచితనాన్ని గుర్తించే అవకాశాన్ని కోల్పోయేలా చేసింది. మన జీవితంలో కూడా కోపం అనేది క్షణిక భావన. కానీ ఆ కోపం వల్ల మనం చేసే తప్పులు లేదా తీసుకునే నిర్ణయాలు జీవితాంతం బాధను కలిగిస్తాయి. అందువల్ల మన కోపాన్ని నియంత్రించడం అత్యంత అవసరం. ప్రమీల తన తండ్రి చేసిన అన్యాయాలను తెలుసుకుని కూడా ఆయన్ని క్షమించింది. ఈ క్షమాపణ ఆమె గొప్ప హృదయాన్ని చూపిస్తుంది. మన జీవితంలో కూడా క్షమించడం అనేది గొప్ప బలం. అది మనసుకు ప్రశాంతతను, సమాజానికి శాంతిని తీసుకొస్తుంది. క్షమించగల సామర్థ్యం ఉన్న వ్యక్తి నిజమైన మహనీయుడు. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.